మంజు, ఏమిట్రా ఇది? నిన్న ననగా వెళ్ళిన వాడివి ఇప్పుడు వస్తున్నావు. నువ్వెక్కడికి వెళ్ళావో ఏమయ్యావో అని మేమంతా ఎంత తెలుసా?
నిన్నట్నుంచా? ఏంటమ్మా నువ్వు అనేది? ఇంతకు ముందేగా నువ్వు, నాన్న, సిద్ధు ముగ్గురు వచ్చి నాతో మాట్లాడి వెళ్ళారు.
వాళ్ళు మాట్లాడడం ఏంట్రా? నిన్నటి నుంచి వాళ్ళు గడపే దాటలేదు.
ఏమంటున్నారా నాన్న? కాసేపటి ముందు నే సిద్ధేశ్వర కొండ దగ్గర కూర్చున్నప్పుడు నువ్వొచ్చి భగభగమంటే చెట్టుపైన ఏ పక్షి వాలదని చెప్పావు కదా.
నేనా? నేనెక్కడ చెప్పానురా?
చెప్పలేదా? అంటే అమ్మా, నేను కాలువగట్టును కూర్చున్నప్పుడు ప్రేమతోనే ద్వేషాన్ని జయించాలని చెప్పావు కదూ? కదూ?
ఏమిట్రా ఇలా మాట్లాడుతున్నావు? ఏమైందిరా నీకు?
చెప్పలేదా? ఏంటిది? సిద్ధు, సిద్ధు, నువ్వైనా చెప్పు. నువ్వు మరిచెట్టు దగ్గరకు వచ్చి నాతో మాట్లాడావు కదూ?
నేను రాలేదు నాన్న.
అంటే నిన్నటి కలలాగా ఇది కలేనా?
కళ.
ఆ కలలో అంటే మీ రూపంలో వచ్చి నాకు ఉపదేశం చేసి.
నేను చెప్తాను నాన్న. అందరి రూపంలో వచ్చింది ఈ స్వామి, sri manjunatha స్వామి.
ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే.
ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. శక్తికి రక్తికి ఒక్కడే, భక్తికి ముక్తికి ఒక్కడే, దిక్కొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. నువ్వు రాయివన్నాను, లేనే లేవన్నాను,
Manjunatha Manjunatha.
దర్శించే మనసు ఉంటే నీలోనే ఉన్నానన్నావు. లోకాల దొర కాదు దొంగవని చాటాను,
Manjunatha Manjunatha.
నా పాపరాసులన్నీ దొంగల్లే దోచుకుపోయావు. శిక్షకు రక్షకు ఒక్కడే, కర్తకు కర్మకు ఒక్కడే, దిక్కొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే.
Shankara Shankara Hara Hara Shankara Murahara Bhavahara Sasidhara Shubhakara Jaya Jaya Shambho Jaya Jaya Chandradhara Jaya Jaya Shambho Jaya Jaya Gangadhara.
నా ఆర్తి తీర్చావు, నా దారి మార్చావు,
Manjunatha Manjunatha.
నా అహంకారాన్ని కాల్చి భస్మం చేశావు. నా కంటి దీపమల్లి కనిపించి వెళ్ళావు.
Manjunatha Manjunatha.
సుజ్ఞాన జ్యోతులను వెలిగించి కరుణించావు. దేవుడు జీవుడు ఒక్కడే, ధర్మము మర్మము ఒక్కడే, హరుడొక్కడే.
Shankara Shankara Hara Hara Shankara Murahara Bhavahara Sasidhara Shubhakara Jaya Jaya Shambho Jaya Jaya Chandradhara Jaya Jaya Shambho Jaya Jaya Gangadhara.
Manjunatha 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 Manjunatha.
మంజునాథాయ నమః. మంజునాథాయ నమః. మంజునాథాయ నమః.
రాజాధిరాజ రాజమార్తాండ రాజగంభీర కాలజ్ఞాన గ్రంథ రచనా ప్రపూర్ణ దానకర్ణ శ్రీ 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 అంబికేశ్వర మహారాజా బహువరా బహువరా బహువరా.
మహాప్రభు, తమరు కాలజ్ఞాన గ్రంథ రచన కోసం తపస్సు చేసిన ఈ 3 సంవత్సరాల కాలం తమ ఆజ్ఞతో ఈ ప్రజల్ని పరిపాలించాము. మా వల్ల ఏమైనా తప్పులు జరుగుంటే మమ్మల్ని క్షమించండి.
మహాప్రభు, మహారాణి వారు తమ కర్తవ్య పరిపాలనలో మిమ్మల్నే మించిపోయారని ప్రజలందరూ ప్రశంసిస్తున్నారు.
సంతోషం. ప్రజలకు హితం చేయాలనే మా ఆకాంక్ష. భూత భవిష్యత్ వర్తమాన కాలముల గురించే కాక నుదుటి రాతలను తెలుసుకునే శక్తి ఈ కాలజ్ఞాన గ్రంథము వల్ల మాకు లభించింది.
మహాప్రభు, నుదుటి రాతల్ని తెలిపే కాలజ్ఞాన గ్రంథ మహత్యాన్ని తెలుసుకునేందుకు సభాసదులందరూ కుతూహలంతో ఎదురుచూస్తున్నారు.
అతడు నీ ప్రాణ స్నేహితుడు. అతని కోసం నీ ప్రాణాలైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నావు. అయితే అతడు నీ ప్రాణాలను తీసి నీ రాజ్యాన్నే కబళించాలని ఆలోచిస్తున్నాడు.
క్షమించండి మహాప్రభు, ఇక ముందు ఎవరికీ ఏ కీడు చేయకుండా నీతిగా నిజాయితీగా నడుచుకుంటాను.
ఇదే కాలజ్ఞాన మహిమ. ఈ గ్రంథాన్ని sri manjunatha స్వామి వారి పాదారవిందాలకు సమర్పించాలన్న సంకల్పం మాకు కలిగింది. మంత్రివర్య సకుటుంబ సపరివార సమేతముగా శ్రీ ధర్మస్థల క్షేత్ర సందర్శనానికి సత్వరమే సన్నాహాలు చేయించండి.
ప్రభు, ఆజ్ఞ ప్రభు.